నమస్కారము. శ్రీ లలితా సహస్రనామం యొక్క అర్థమును తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. శ్రీ లలితా సహస్రనామమును సప్తమాతృకలు రచించారు. ధ్యానం. సింధూరారుణ విగ్రహం త్రినయన మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరం స్మితముఖి మాపీన వక్షోరుహం పాణిభ్య మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యం రత్నఘటస్థ రక్తచరణం ధ్యాయేత్ పరమాంబికాం. అనగా సిరి ఎరుపు రంగు శరీరంతో ప్రకాశిస్తూ మూడు కళ్ళతో చంద్రవంకతో నిండిన మాణిక్యాల కిరీటంతో నవ్వుతున్న ముఖంతో అద్భుతమైన ప్రతిమతో ఒక చేతిలో నిండిన రత్నపు గిన్నెను పట్టుకొని మరొక చేతిలో ఎర్రటి కమలం చుట్టుకొని ఉన్న దివ్య తల్లిని ధ్యానించాలి. ధ్యాయత్ పద్మాసనస్థం వికసిత వదనం పద్మపత్రాయతాక్షం హేమాభం పీతవస్త్రం కరకలిత సద్హేమ పద్మాంబరాంగి సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనామ్రాం భవాని శ్రీ విద్యాశాంతమూర్తిం సకల సురసుతాం సర్వసంపత్రదాత్రిం. దళసరి కళ్ళతో కమలంపై కూర్చొని ఉన్న దైవిక దేవతను ధ్యానించాలి. ఆమెకు బంగారు రంగులో ఉంటుంది మరియు చేతిలో కమల పువ్వులు కలిగి ఉంటుంది. ఆమె ముందు నమస్కరించే భక్తుల భయాన్ని తొలగిస్తుంది. ఆమె శాంతి జ్ఞానం యొక్క స్వరూపం. దేవతలచే ప్రశంసించబడుతుంది మరియు కోరుకునే అన్ని రకాల సంపదలను ప్రసాదిస్తుంది. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత. దీని యొక్క భావం, శ్రీమాత అంటే అందరికీ తల్లి అయిన ఆ దివ్యమాతకు నమస్కారము. శ్రీ మహారాజ్ఞి మొత్తం విశ్వానికి మహారాణి. శ్రీమత్ సింహాసనేశ్వరి గొప్ప సార్వభౌముడు, సింహం వీపుపై సింహాసనం అధిష్ఠించిన వారు. చిదగ్నికుండ సంభూత శుద్ధ చైతన్యం అనే అగ్ని నుండి బయటకు వచ్చినది.
దేవకార్య సముజ్జత, దైవిక శక్తుల లక్ష్యాన్ని ప్రోత్సహించేవారు. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ, 1000 సూర్యులు కలిసి ఉదయించడం వంటి ప్రకాశించేవారు. చతుర్బాహు సమన్విత, నాలుగు చేతుల దివ్యత్వం. రాగస్వరూప పాషాఢ్య, ప్రేమ శక్తిని సూచించే పాశాన్ని తన ఎడమ చేతిలో పట్టుకున్నది. క్రోధాకారం కుశోజ్వల, దుష్ట శక్తులను అరికట్టడానికి తన కుడి దిగువ చేతిలో మెరుస్తున్న కోప అంకుశాన్ని పట్టుకున్నది.